గట్టి తీసి తీసుకో.
ఎందుకు పర్లేదు సర్లే.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు భోజనానికి వచ్చాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే చూడండి, వైట్ రైస్ నేనే వడ్డించుకుంటున్నా, మా ఆవిడ అన్నీ చేసి పెట్టింది. వైట్ రైస్ దీంట్లోకి వచ్చేసి సరిపోతుంది. ఏం చేసింది చూద్దాం. ఓ చికెన్ ఫ్రై చూడండి, నోరు ఊరే చికెన్ ఫ్రై చూసారా ఎలా ఎంత బాగా టేస్టీగా చేసిందో. ఇలా ఉండాలన్నమాట ఫ్రై అంటే. చికెన్ ఫ్రై కేజీ తెచ్చాను, హోల్సేల్లో తెచ్చాను, రెండు వందలు మా ఊర్లో కేజీ చికెను. పొద్దున నేను ఒక వీడియోలో ఏం పెట్టానంటే, పొద్దున్నే ఆరు వందల నలభై రూపాయలు ఖర్చు అయింది. ఇంకా ఇవాళ సండే రోజు ఏం చేస్తా అంటే, మా ఆవిడ అంది, సండే రోజు ఏం చేస్తా అంటున్నావు నీ గుబులు మళ్ళీ ఏదో ఒకటి తెచ్చుకుంటావయ్యా అంది. నిజంగా నా గుబులే, బజారుకి బాగోలేని నేను టిఫిన్ తెచ్చుకుందామని వెళ్తే అక్కడ పోయి నా మనసు మారింది. ఇది
అది కాదు మా, మన సరదా కోసం ఏదో వీడియో పెట్టుకుంటాం అన్నంత మాత్రాన ప్రతి ఒక్కటి అడిగి మనల్ని ఇబ్బంది పెట్టదప్పితే ఏమన్నా ఉందా?
అక్కడ నా మనసు మారి మటన్ తెచ్చుకోవాలంటే ఏడు వందలు అయింది, చికెన్ అయితే రెండు వందలతో పోయిందని చికెన్ రెండు వందల రూపాయలు పెట్టి చికెన్ తెచ్చుకున్నా. ఒకవేళ నేను ఉదయాన్నే తేలేదు అనుకో, సాయంత్రమైన బిర్యానీ ఏదో ఒకటి తెచ్చుకుంటా. అంటే పని లేదు, ఖాళీగా ఉంటాం కాబట్టి, అందరం ఇంటికి ఉంటాం కాబట్టి ఏదో ఒకటి తెచ్చుకొని తినాలనిపిస్తుంది. ఇంట్లో చేసుకుంటే చికెన్ ఫ్రై బాగుంటుంది నీట్గా. బజార్ని తెచ్చుకోవాలంటే ఒక పార్సల్ రెండు వందల యాభై రూపాయలే అంత, రెండు వందల అరవై రూపాయలు అయినా ఇద్దరికే సరిపోద్ది. మేము నలుగురు ఉన్నాం కదా,
ఆయన గట్టిగా తినేవాళ్ళకైతే ఇద్దరు కూడా సరిపోదు అది.
సరిపోదు. మేము నలుగురు ఉన్నాం కదా, ఒకవేళ నేను మానుకున్న మా అబ్బాయి తెస్తాడు మళ్ళా. మా అబ్బాయి హోటల్ ఫుడ్ తిని తిని ఇసుగు పుట్టుంటుంది కాబట్టి ఇంటి ఫుడ్ తినాలనుకుంటాడు కాబట్టి ఆలోచన చేసి తక్కువ బడ్జెట్లో ఎక్కువ టేస్ట్ ఉండేది ఆలోచన చేసి చికెన్ తెచ్చా కేజీ. అది రెండు వందల రూపాయలు కేజీ మా ఊర్లో.
మేమేదైనా ఆలోచన చేసుకొని ఖర్చు పెట్టుకుంటామండి. ఇష్టం వచ్చినట్టు ఏం ఖర్చు పెట్టి ప్రతి ఒక్కదానికి లెక్క ఉంటుంది మాకు. ఎక్కడ ఏది అవసరమో ఏది అనవసరమో లెక్కేసే ఖర్చు పెట్టుకుంటాం.
చికెన్ ఫ్రై ఫ్రై అయితే సూపర్ టేస్టీగా ఉంది. ఇట్లా ఫ్రై చేసుకుంటే ఏమైందంటే కొంచెం గుజ్జు గుజ్జుగా అన్నాలు కూడా కలుపుకొని తినచ్చు, బాగా కుదిరింది.
ఫ్రై అంటే అచ్చం ఫ్రై కాదు, కొంచెం గుజ్జుగా గ్రేవీ లాగా ఉంటుంది. అందుకని ఫ్రై ఫ్రై లాగా ఉంటుంది, అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఒట్టి తింటే ఇంకా బాగుంటుంది అది.
రెండు రకాలు తినచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మటన్ రేటు చాలా ఎక్కువ ఉంది, అందుకని మటన్ ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం.
మటన్ అంటే పోయిన ఆదివారం తిన్నాం కదా, వారం వారం తెచ్చుకోలేం కదా. అది ఒకసారి తీసుకొచ్చుకునేదానికి ఇది నాలుగు సార్లు తీసుకొచ్చుకోవచ్చు.
కూరగాయలు తెచ్చుకోవాలన్నా వంద రూపాయలు అవుతాయి. ఇంకో వంద ఎక్స్ట్రా వేసుకుంటే రెండు పూటలు సరిపోద్దని మా ఆలోచన.
రూపాయలు పెట్టుబడి పెట్టినందుకు టేస్ట్ బాగుంది.
కేజీ రెండు వందల మన ఊర్లో చికెను. కూర కూడా మంచి కూరే.
అక్కడ హోల్సేల్ కాడ తెచ్చే పోయి ఫారం కాడ
అదొకటిను మనకి ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు చికెను ఎవరైనా సరే ఉదయాన్నే తీసుకొచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటుంది.
ఫారం కాడకపోతే ఒక నలభై రూపాయలు తగ్గింది మన కేజీ టౌన్లో తగ్గి అక్కడ బయటకి.
నలభై రూపాయలు తగ్గడం ఒకటిను కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా, అప్పటికప్పుడు కోళ్ళు కోసిస్తారు.
అవును, అప్పటికప్పుడే వస్తారు వాళ్ళు. ఫారం కాడ తెచ్చా.
ఇప్పుడు వేరే చోట తెచ్చుకున్నాం అనుకో, కొంచెం పదకొండు దాటిన తర్వాత దాంట్లో అంటే కోసి ఆలగట్టి ఉంటారు కదా, దాని సారం పోద్ది, అందుకని టేస్ట్ ఉండదు.
అప్పుడు
ఒక్కోసారి చికెన్ తీసుకొస్తే బాగలేదు చూడుమా నువ్వు, అప్పుడు దాని సారం అంతా పోయి కూర అంటే పాడైపోయే స్టేజ్కి వచ్చింది అది, అందువల్ల టేస్ట్ ఉండదు.
అవును,
నేనైతే షార్ట్ వీడియో పెట్టినాలే, షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన. నాకే
ఇది ఈరోజు వీడియో. మనము వీడియోలు చేసేవాళ్ళం కాబట్టి చెప్తాం. మా ఆవిడ అప్పుడే అంది ఆ వీడియోలో ఏమందంటే, నువ్వు మళ్ళా మధ్యాహ్నానికి ఏదో ఒకటి కబురు తెచ్చేయమంటావు, ఏదో తెచ్చుకునే పొద్దున్నే తెచ్చుకోమని చెప్పింది.
నీ మనసు మా మారకుండా ఉంటుందా అని అన్నా అన్నా కదా, ఏదో సరదాగా పెట్టుకుంటామండి వీడియోలు, అన్నంత మాత్రాన తినకూడదని ఇది ఇది తినకూడదని రూల్ ఏమన్నా ఉందా, వీడియో పెట్టాం కదని.
అంది.
మా ఇష్టం అండి, ఏదో సరదా కోసం పెట్టుకుంటాం. ప్రతి ఒక్కటి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకాకండి, ఏదైనా నచ్చితే చూడండి, లేదా వదిలేయండి.
అంతే
మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
అంతే కదా, మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకొని.
యూట్యూబ్ పెట్టుకున్నాం కాబట్టి ఏదో ఈ మధ్య అసలు వీడియోలు చేయడమే ఆపేస్తున్నాం. ఏదో కొంచెం ఏంటంటే ఏదన్నా ఒక వీడియో షార్ట్ వీడియో పెడితే పొద్దున్నే కొంచెం ఏమన్నా బాగుంటుందని చెప్పేసి పెట్టడం అంతే. సండే స్పెషల్ ఏందని అడుగుతారు కదా లైవ్ పెడితే, దానికోసం పెట్టాం షార్ట్ వీడియో.
అదే ఆపేసి. సరే, ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. కాకి కూడా అన్నం పెట్టా మేమే కదా చూపించు. అందరికీ bye. Thank you all my friends. మమ్మల్ని ఎంత ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.